శ్రీ కంచి కామాక్షి అమ్మవారి జ్యోతిష్యాలయం. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, శత్రు సమస్యలు, పిల్లల పెద్దల మాటలు వినకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్య ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా సరే నూటికి నూరు శాతం పరిష్కారం చూపించబడును. మీరు ఫోన్ చేయవలసిన phone number nine one double zero double eight five zero nine five. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. ప్రాణం పోయిన ఆగస్టు అంటే ఈ నెలలో పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీలలో ఈ వస్తువును అస్సలు ఎవ్వరికీ ఇవ్వకండి. దానంగా కానీ, అప్పుగా కానీ, లేదా మీరు ఎవరికైనా సహాయం చేసడానికి ఇచ్చినట్లయితే ఇక మీ జీవితం నరకమయ్యేటువంటి అవకాశం ఉంది. సింహరాశి వారు ఈ యొక్క విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ యొక్క సింహరాశి వారు ఈ వస్తువు ఇవ్వడం వల్ల కలిగేటువంటి నష్టాలేంటి, వీటి వల్ల వీరికి ఎటువంటి నష్టం కలగబోతుంది, వీరు చేయవలసినటువంటి పరిహారాలేంటి, తీసుకోవలసినటువంటి జాగ్రత్తలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాగ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ యొక్క సింహరాశి వారి యొక్క గోచార ఫలితం ఆధారంగా ప్రస్తుతం వీరి యొక్క జీవితంలో ఏ విధంగా ఉండబోతుంది, వీరు తీసుకోవలసినటువంటి జాగ్రత్తలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ యొక్క సింహరాశి వారు రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ రాశి వారికి కోపం చాలా ఎక్కువ, అలాగే ధైర్యవంతులు కూడా. ఏ విషయాన్నైనా సరే ఇక ధైర్యంగా చెప్పగలే సత్తా ఉన్నటువంటి ఈ యొక్క సింహరాశి వారు గత కొద్ది రోజులుగా కొన్ని విషయాల్లో ఇక ఆరాటపడుతూ ఇబ్బందులకు గురవుతున్నారు. ముఖ్యంగా అప్పుల పాలయ్యి ధన సంబంధమైనటువంటి విషయాల్లో ఇక వీరు రుణములకు సంబంధించినటువంటి విషయాల్లో మరింత ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ విషయంలో ఇక క్రమేపీ ఇక స్వీయ వృద్ధిని సాధిస్తూ ఇక ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఈ యొక్క సింహరాశి వారికి ఉండబోతుంది. అయితే త్వరలోనే మీకు ఐదు అవకాశాలు ఆ యొక్క లక్ష్మీదేవి కట కృపా కటాక్షాల వల్ల కలగబోతుంది. అంతేకాదు, ఈ యొక్క పౌర్ణమి రోజు ఈ వస్తువును ఎట్టి పరిస్థితులను దానంగా కానీ, అప్పుగా కానీ, ఇక బదులుగా కానీ అస్సలు ఇవ్వకూడదు. ఏంటా వస్తువు అనే విషయానికి వచ్చినట్లయితే ఈ యొక్క సింహరాశి వారికి ప్రస్తుతం శనిగ్రహ గోచార ఫలితం ఆధారంగా ఏమాత్రం బాగోలేదు. వీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలో కూడా అపజయం వీరిని వెంటాడుతుంది. అలాగే ఆర్థికంగా కూడా చితికిపోయి, మానసికంగా కుంగిపోయి, ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు, చికాకులు, చిన్న చిన్న విషయాలకే ఇక ఇద్దరు కూడా గొడవలు పెట్టుకుంటూ ఇక ప్రతి విషయానికి ఇక కోపడ్డం వంటివి ఇక వీరిని ఇబ్బందులకు గురి చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ సింహరాశి వారు ఈ వస్తువును బయటికి ఇవ్వడం పక్కన పెడితే ప్రస్తుతం ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోవాలి అంటే దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళడం కానీ, లేదా పొద్దున్న సాయంత్రం మీరు ఈ యొక్క ఉప్పు దీపాన్ని శుక్రవారం పూట వెలిగించినట్లయితే మీ యొక్క ఆర్థిక బాధలు తొలగిపోవడమే కాదు, శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండబోతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోకుండా ఈ యొక్క సింహరాశి వారు ఈ పని చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ రాశి వారికి ఎటువంటి విషయాల్లో అయినా సరే ఇక అనారోగ్య సమస్యలు మరింత ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి అవకాశాలున్నాయి.
బంధుమిత్రులతో సత్సంబంధాలు, అలాగే మోకాళ్లకు పాదాలకు సంబంధించినటువంటి చికిత్సలు చేసుకోవాల్సినటువంటి అవసరం వచ్చేటువంటి అవకాశం ఉంది ఈ యొక్క శ్రావణ మాసంలో simha rasi వారికి. విద్యా విషయంలో ఇక ప్రభుత్వ సాయం లభిస్తుంది. విద్యా సముపార్జన చేసి ముందంజ వేసేటువంటి అవకాశం ఉంది. త్వరలోనే ఈ యొక్క సెప్టెంబర్ రెండవ వారం నుంచి మీకు సంపాదన పెరుగుతుంది. అంతేకాదు మీకు సంబంధించినటువంటి శుభకార్య నిర్వహణ జరుగుతుంది. గత అనుభవాలను దృష్టిలో పునఃపరిశీలించుకొని ముందు ముందు మంచి దిశల్లో అడుగు వేస్తారు. సోమరితనము వీడి ఇక మీరు చేపట్టబోయేటువంటి కార్యానికి ఇక తలపెట్టాల్సిన అవసరమైతే ఖచ్చితంగా ఉంది. శరీర ఆరోగ్యాన్ని బాగా చూసుకోవాలి. గృహము ఆనందాలు, అలాగే సొంత ఇంటి కల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కూడా శుభవార్తలు, రుణ సంబంధమైనటువంటి విషయాల్లో కూడా శుభాలు కలిగేటువంటి అవకాశం ఈ రాశి వారికి కనిపిస్తుంది. శరీర రుగ్మతలు తొలగి ఆనందం పొందేటువంటి సమయం, భూమి లేదా గ్రహం వంటి స్థిరాస్తిని కొనుగోలు చేసేటువంటి అవకాశం ఈ యొక్క రాశి వారికి ఉండబోతుంది. ఎవరైతే సంతానం కోసం వేచి చూస్తున్నారో వారికి కూడా మగ సంతానాన్ని అదృష్టాన్ని తీసుకొచ్చేటువంటి అవకాశం ఉండబోతుంది. ఈ యొక్క రాశి వారికి ఇక రెండు పేర్లతో ఉన్నటువంటి అక్షరాలు ఇక మరింత ఇబ్బందులకు గురి చేసేటువంటి అవకాశం ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే సా అలాగే మా ఈ రెండు అక్షరాలతో కలిగినటువంటి వ్యక్తులు కానీ లేదా ఇక సంబంధించినటువంటి ఇక బంధువులు కానీ ఎవరున్నా సరే ఖచ్చితంగా వీరి నుంచి మీకు సత్సంబంధాల్లో అయినా సరే ఇక మంచి ఇక ముందుకు వెళ్ళేటువంటి దిశలు కానీ అన్ వారి యొక్క సలహాలు సూచనలు మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. వీరి యొక్క పరిచయంతో మీరు అత్యున్నత స్థాయిని వెళ్ళడమే కాదు మంచి శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఉండబోతుంది. అయితే ఈ యొక్క simha rasi వారు ఈ యొక్క పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై రోజులలో ఇవ్వవలసినటువంటి ఇవ్వకూడనిటువంటి వస్తువులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆవాలు కానీ ఉప్పును కానీ పసుపును కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రాశి వారు అప్పుగా ఇచ్చేటువంటి ప్రయత్నాలు కానీ బదులుగా ఇచ్చేటువంటి ప్రయత్నాలు కానీ అస్సలు చేయకూడదు. దీనివల్ల తీవ్రమైనటువంటి నష్టంతో పాటు మీ ఇంట్లో ఉన్నటువంటి అదృష్ట లక్ష్మిని కూడా లక్ష్మిని మీరు ఇక మీ చేతులతో బయటికి ఇచ్చేసినట్టే చెప్పుకోవచ్చు. దీనివల్ల ఆర్థిక నష్టం కారణంగా తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి చేసేటువంటి అవకాశం ఈ రాశి వారికి కనిపిస్తుంది. ఈ యొక్క simha rasi వారికి ఇక గురు సంచారం వీరికి అవకాశ ఆశాపద ఇక దృక్పథంతో బాటలు వేసేటువంటి అవకాశాన్ని, నూతన జీవనాన్ని ప్రసాదించేటువంటి అవకాశం ఉంది. వ్యవసాయ రంగం వారికి అత్యున్నత ఫలితాలుంటాయి. కొత్త రకం పంటలను పండించడం ఆదాయం పొందుతారు. అనుకున్న ఆశయాన్ని సాధించడానికి ప్రయత్నిస్తే పట్టుకున్నది పట్టిందల్లా బంగారమే అయినట్టుగా ఈ యొక్క simha rasi వారికి ఉండబోతుంది. ఇక శుభమూలక ధన వ్యయాన్ని కలుగజేస్తే తదుపరి జన్మరాశి యందు గురుని సంచారం వలన ఈ యొక్క simha rasi వారు ఇక ఉద్యోగ స్థలము కానీ లేదా ఉద్యోగాభివృద్ధి వీరికి అనుకూలమైనటువంటి ఫలితాలను పండుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఖచ్చితంగా కనిపిస్తుంది.
అయితే మీరు ఇక డబ్బులు ఖర్చు పెట్టేటువంటి విషయంలో కానీ ధనాన్ని ఖర్చు పెట్టేటువంటి విషయంలో కానీ ఆచితూచి వ్యవహరించాలి. మీకు ఆర్థిక స్థితిగతులు అనేవి దాదాపు సెప్టెంబర్ చివరి వారం వరకు అనుకూలమైనటువంటి ఫలితాలుగా లేవు. దీనివల్ల ఇక మందంగా మీ యొక్క ఆర్థిక క్రమకాలు కార్యక్రమాలు ఇక నడిపేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నాలు చేయండి. మానసిక ఒత్తిళ్లు మరియు ఆనందంలో ఆందోళనలు ఇక మిమ్మల్ని ఇబ్బందులు పెట్టవచ్చు. కాబట్టి మీ దగ్గరలోనూ ఈ యొక్క కుటుంబ సభ్యులతో కానీ లేదా మీ యొక్క పిల్లలతో కానీ కొంతవరకు సమయాన్ని గడపడానికి ప్రయత్నించండి. దీనివల్ల మీ బంధువులు మరియు స్నేహితులు మీ విలువలను గుర్తించి మీకు గౌరవం ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఎవరికైనా సహాయం అంటే మీరు ముందు వెళ్ళండి, ఇక మిమ్మల్ని గౌరవించేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంది. సమాజంలో మీరు యొక్క పేరు ప్రఖ్యాతలు ఇక మరింత ముందుకు వెళ్తాయి. అలాగే ఈ రాశి వారికి కొంతవరకు ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కొంతవరకు మిశ్రమ ఫలితాలు మీ యొక్క వ్యాపారంలో ఆర్థికంగా బలాన్ని చేకూరేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు పై చదువుల కోసం వెళ్ళాలి అనుకుంటున్నారో వారికి కూడా ఈ సమయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. ఇంకా పెద్దలకు రక్తపోటు, అలాగే మధుమేహం, అలాగే ఆరోగ్య సమస్యలు ఇక మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఆదాయానికి మించిన ఖర్చు, నూటిపోత ఇక లానికి, అలాగే నెలాఖరుకు ఆర్థిక సంబంధపరమైనటువంటి విషయాల్లో మిమ్మల్ని ఇబ్బందులకు గురిచేసినటువంటి అవకాశాలు ఈ రాశి వారికి ఉండవచ్చు. మీ యొక్క తోటి సహోద్యోగులు కానీ లేదా మీ యొక్క ఉద్యోగస్తులతో మీ విషయాల్లో ఇక కొన్ని అనివార్య కారణాల వల్ల ఇక ఇబ్బందులు పడే అవకాశం, వారితో గొడవలు వచ్చేటువంటి అవకాశం ఉండబోతున్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితులను ఇక గొడవలకు దూరంగా ఉండండి. మీకు ఇక ఆర్థిక పరమైనటువంటి వెసులుబాటు ఈ యొక్క నెల చివరి నుంచి ఉండబోతుంది. ఈ యొక్క పౌర్ణమిలోపు మీరు ఒక శుభవార్త కూడా వినేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఖచ్చితంగా కనిపిస్తుందనే చెప్పుకోవచ్చు. వీరికి తొమ్మిది అదృష్ట అంకెలుగా చెప్పవచ్చు. ఈ యొక్క సమయాన్ని సం చూసుకున్నట్లయితే ఈ యొక్క తేదీని అలాగే అదృష్ట సంఖ్యను మంచి శుభ ఫలితాలుగా పొందుకున్నట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుకోవచ్చు. ఆ లక్ష్మీదేవి కటాక్షం పొందాలి అంటే మీరు ఖచ్చితంగా లక్ష్మీ సహస్రనామాన్ని పొద్దున్న సాయంత్రం పఠించడం లేదా వినడం మాత్రం మర్చిపోవద్దు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క simha rasi వారు ఏ వస్తువును ఎవరికి ఇవ్వకూడదు, అలాగే ఈ యొక్క పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీల్లో ఆగస్టు నెలలో simha rasi వారు చేయవలసినటువంటి పరిహారాలేంటి, వాటికి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాగ్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.